హలో ఫ్రెండ్స్, ఈరోజు మిరపకాయ బజ్జీలతోటికి ఒక మంచి మిక్సర్ చేసుకుందాము. చాలా బాగుంటుంది, చాలా తక్కువలో అవుతుంది. నేను మిరపకాయ బజ్జీలు ఒక రెండు ఇంట్లోనే చేసుకున్నాను. నేను అది తర్వాత వీడియో పోస్ట్ చేస్తాను. ఫస్ట్ మిర్చి బజ్జీని మనము సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో అన్నీ వేసుకోవాలి. చూడండి, అట్లా రౌండ్గా కట్ చేసుకుంటే చాలు. ఇంకొంచెం సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని వీన వీటన్నిటిని వేసుకోవచ్చు. మనం రెండు మిరపకాయ బజ్జీలతోటి ఈజీగా ముగ్గురు నలుగురం తినొచ్చు. కొన్న కొంచెం మరమరాలు అవి ఎక్కువ వేసుకుంటే తక్కువ ఖర్చుతోటి మంచి స్నాక్ ఐటమ్ అవుతుంది మనకి ఇంట్లో. ప్లస్ హైజీనిక్గా ఉంటుంది. ఇప్పుడు ఈ సీజన్ కూడా మంచిది కాబట్టి అన్నీ ఇంట్లో తయారు చేసుకోవటానికి ట్రై చేయండి. తర్వాత అందులో బొరుగులు వేసాను వేయించి, పల్లీలు కూడా వేయించి వేసాను, కొంచెం మిక్చర్ వేసాను. కొన్ని చెగోడీలు అంటారు కదా చిన్నవి, అవి క్రష్ చేసేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం ఇది దాల్మోటి ఉంటే దాల్మోటి వేసాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత దీనికి తగ్గట్టు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. తర్వాత టమాటా ముక్కలు, టమాటాని కొంచెం ఆ సీడ్స్ తీసేసి వేసుకోండి, లేకుంటే లూజ్గా నీళ్ళు నీళ్ళుగా అవుతుంది. టమాటా ముక్కలు వేసుకొని కొత్తిమీర చల్లుకోవాలి. చల్లుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి ఇందులో. తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటివి ఇంట్లో చేసుకుంటే అసలు మీకే తెలుస్తుంది అది ఎంత బాగుంటుంది. ప్లస్ హెల్దీ ఫుడ్, హెల్దీగా తినొచ్చు ముందు, ఎలాంటి ఇది లేకుండా బయటికి పోయి తెచ్చుకొని వాళ్ళు ఎలా చేస్తారో కూడా తెలియదు కదా మనకి. అందులో వర్షాకాలం చాలా డేంజరస్ సీజన్ ఇది మనకి, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మిర్చి బజ్జీ ముక్కలు కొంచెం పెద్దగా అయినాయి కదా, అవి నేను మళ్ళీ కట్ చేసుకున్నాను. లేకుంటే చేయితోటి కూడా ఇలా చిదిమేసుకోవచ్చు మనము. వాటన్నిటిని బాగా కలుపుకోవాలి. తర్వాత నేను స్వీట్ చట్నీ చేశాను, అది వీడియో కూడా పెట్టాను, కావాలంటే చూడండి. పిల్లలు కొందరు స్వీట్ చట్నీ, పిల్లలంటే పెద్దోళ్ళు కూడా ఇష్టపడతారు కదా, స్వీట్ చట్నీతో సర్వ్ చేయొచ్చు. కొందరు టమాటో చట్నీ కూడా వేస్తారు, బాగుంటుంది. నేను టమాటో చట్నీ కూడా మీకు పోస్ట్ చేస్తాను. నేను ఇలా గిన్నెలో వేసుకొని ఆ టమాటా చట్నీ తినని వాళ్ళకి దీనిపైనుంచి కొంచెము సన్న సేవ్ ఉంటే సేవ్ వేసుకొని స్వీట్ చట్నీ వేసుకున్నాను. మీరు ఒక్కసారి కొంచెం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మిక్సరు, కొన్ని ఒక హండ్రెడ్ గ్రామ్స్ సేవు, ఒక హండ్రెడ్ గ్రామ్స్ చకోడీలు తెచ్చుకుంటే చాలు, ఎన్నో వెరైటీస్ చాట్స్ ఇంట్లోనే చేసుకోవచ్చు. మరమరాలు ఎలాగూ ఉంటాయి కదా మనకి.
చాలా తక్కువ బడ్జెట్లో అవుతుంది మనకి. అది నేను స్వీట్ చట్నీ చేశాను, ఇదేమో టమాటా చట్నీతోటి కలిపితే నాకు మాత్రం ఇది బాగా నచ్చింది. ఇది టమాటా చట్నీది పుల్లగా కారంగా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఇది కూడా పోస్ట్ చేస్తాను. అంటే టిఫిన్ సెంటర్స్లలో చేస్తారు కదా, మిర్చి బజ్జీకి దానికి ఇస్తారు కదా, ఆ టమాటా చట్నీ అనమాట ఇది. నేను ఇది వీడియో పెడతాను మీకు. తప్పకుండా ఇలాంటి ఫుడ్ ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి, హెల్త్ని కాపాడుకోండి. సన్న సేవ్ మీరు ఒక హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చుకుంటే చాలా వాటికి యూజ్ అవుతుంది అది మనకి. ఎందుకంటే వెయిట్ తక్కువ కదా, చాలానే వస్తుంది. ఒక్క పావు కేజీ మిక్సర్ తెచ్చుకుంటే చాలు, మనం ఎన్నో వెరైటీస్ చేయొచ్చు. ఇది మీకు ఒక్క ప్లేట్ అసలు ఏ సిక్స్టీ సెవెంటీ రూపీస్ పెట్టినా బయట దొరకదు మీకు. అలాంటిది ఒక రెండు మిర్చి బజ్జీతో ఈజీగా ముగ్గురు ఈజీగా తినొచ్చు. తప్పకుండా ట్రై చేయండి, ఫుడ్ ఎంజాయ్ చేయండి, హెల్త్ కాపాడుకోండి. పిల్లలకు కూడా ఇంట్లోదే అలవాటు అవుతుంది, పిల్లలకి పెద్దలకి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి.